ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, గోర బస్సు ప్రమాదం, పదిహేను మంది కన్నుమూత, పరిస్థితి దారుణం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. రాజస్థాన్లోని ఓ ప్రైవేటు బస్సు మంటల్లో కాలి బూడిదైపోయింది. జైసల్మేర్ నుంచి జోధ్పూర్ వెళ్తున్నటువంటి ఒక ప్రైవేట్ బస్సులో మంగళవారం మధ్యాహ్నం అకస్మాత్తుగా మంటలు చెలరేగి ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. ఇక ఈ ప్రమాద సమయంలో బస్సు ఆల్మోస్ట్ ఫుల్గా ఉన్నారంటే యాభై ఏడు మంది ప్రయాణిస్తున్నట్లు ప్రత్యక్ష సాక్షులు వెల్లడించారు. ఆల్మోస్ట్గా ప్రైవేట్ బస్సులు అంటే యాభై ఐదు నుంచి అరవై సీటింగ్ అయితే ఉంటూ ఉంటాయి. అంటే ఫుల్ అయిపోయినట్టు ఆల్మోస్ట్ యాభై ఏడు మంది ప్రయాణిస్తున్నట్టుగా చెప్తున్నారు. ఇక ఈ ప్రమాదంలో ముగ్గురు చిన్నపిల్లలు, నలుగురు మహిళలతో సహా మొత్తం ఇప్పటివరకు పదిహేను మంది సజీవ దహనమయ్యారు. చాలా ఘోర విషాద సంఘటన. బస్సులో మంటలు వేగంగా వ్యాప్తి చెందడంతో ప్రయాణికులు తీవ్ర భయాందోళనలు నెలకొన్నాయి. గాయపడిన వారిని దగ్గరలోని ఆసుపత్రికి తరలించారు. అగ్ని ప్రమాదానికి గల కారణాలు ఇంకా తెలియాల్సి ఉందంటున్నారు. జైసల్మేర్ నుంచి జోధ్పూర్ వెళ్తున్న బస్సులో తాయ్హట్ గ్రామం సమీపంలో మధ్యాహ్నం మూడున్నర గంటల ప్రాంతంలో ఈ ఘోర ప్రమాదం జరిగింది. ప్రమాద సమయంలో ఆ ప్రైవేటు బస్సులో మొత్తం యాభై ఏడు మంది ప్రయాణికులు ఉన్నారు. జైసల్మేర్ నుంచి మధ్యాహ్నం మూడు గంటలకు బస్సు బయలుదేరగా సుమారు ఇరవై కిలోమీటర్లు ప్రయాణించిన తర్వాత తాయ్హట్ గ్రామం వద్ద బస్సు వెనుక భాగం నుంచి పొగ రావడాన్ని బస్సులోని ప్రయాణికులు గమనించారు. అయితే చూస్తుండగానే క్షణాల్లో మంటలు మొత్తం బస్సును చుట్టుముట్టాయి. ప్రమాదం గురించి తెలియగానే సమీపంలోని గ్రామస్తులు, వాహనదారులు బస్సు వద్దకు చేరుకొని వెంటనే సహాయక చర్యలు చేపట్టారు. వెంటనే పోలీసులు, ఫైర్ సిబ్బంది కూడా సమాచారం అందించేశారు. గాయపడిన వారిని మూడు అంబులెన్సుల్లో జైసల్మీర్లోని జవహీర్ ఆసుపత్రికి తరలించారు. అయితే మృతుల సంఖ్య భారీగా పెరిగే అవకాశాలు ఉన్నట్లు అధికార వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఇక బస్సు మంటల్లో కాలిపోతున్న దృశ్యాలను స్థానికులు వీడియోలు తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో తెగ వైరల్ అవుతున్నాయి. అందులో మంటలు భారీ ఎత్తున ఎగసిపడుతుండగా దట్టమైన పొగతో ఆ ప్రాంతం మొత్తం నల్లగా అలుముకుపోయింది. గాయపడిన వారికి మెరుగైన చికిత్స అందజేయాలని అధికారులు ఆదేశాలు జారీ చేశారు. ఇక అయితే బస్సులో ఒక్కసారిగా ప్రమాదం చోటు చేసుకోవడానికి గల కారణాలు ఏంటనేది ఇంకా తెలియరాలేదు. అయితే బస్సు ఒక్కసారిగా మంటల్లో చ చుట్టుముట్టడంతో లోపల ప్రయాణికులు కూడా ఎటు వెళ్లాలో కూడా తెలియని పరిస్థితి. ఆ డోర్లు కూడా వెంటనే ఓపెన్ అవ్వక పదిహేను మంది సజీవ దహనమయ్యారు.